హలో
నమస్తే అన్నా, నమస్తేనే.
నమస్తే నమస్తే తమ్మి, ఏడున్నావు?
నేను ఊళ్ళోనే ఉన్నా, నేను నువ్వేడున్నావే?
నేనే నీ హైదరాబాద్ వచ్చినా కానీ ఇక అది ఇక చిట్టి పైసలు కట్టరారు అది ఎలా
హైదరాబాద్ ఎందుకేనవే?
ఏ పని మీద పోయినా? ఇది మన గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్ ఉన్నాయి కదా తమ్మి.
ఓ ఓ ఏది జిహెచ్ఎంసీలో ఎన్నికలు అవుతున్నాయి అని చెప్పి మొన్న లెటరు రాసిర్రు అది అని చెప్పి అంగడంగ
అదే గా పని మీదనే వచ్చినా చిట్టి పైసలు ఆగిపోయినాయి. అది నేను జర కట్టేస్తామని కానీ చెప్పి ఫోన్ చేస్తున్నా.
ఏంది ఆ లెటర్? చిట్టి చిట్టి పైసలు మాట్లాడతా కానీ లెటర్ ఏంది, వీళ్ళన్నో ఫేక్ లెటర్ రాసిరని ఈయనంటారు సంజయ్ అన్న అంటారు ఇదంతా.
ఏ టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు రాసిరని అంటారు కదా.
నైన్టీ ఎంఎల్ వాళ్ళంతా అంగడంగడి చేస్తున్నారు అని చెప్తున్నావు అంటుంది.
ఏ గాళ్ళతో ఏదైతే అవన్నీ కాదు ముచ్చట, అది మనదే అన్నదే సంజయ్ అన్నదే కదా అది.
అదో గట్టెట్టుంటది దానిలో అంతా ఫేక్ లెటర్ అనే ఏది గవర్నమెంట్ స్పెల్లింగ్ పీపుల్ స్పెల్లింగ్ తప్పు ఉంది.
తమ్మి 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 అద
సంజయ్ అన్న కాదే కాదే అట్లా కాదు, సంజయ్ అన్న సంతకం కూడా తప్పు ఉంది కానీ
అవును తమ్మి, అదే చెప్తున్నా. సంజయ్ అన్న సంతకం తప్పు ఉంది, అదేంది స్పెల్లింగ్ కరెక్ట్ లేదు అది ఇది అంటారు కదా తమ్మి. అదే అంటారు, నువ్వు నువ్వు అనేది కూడా అదే కదా.
అదే మరి
అదంతా ప్లాన్ తమ్మి, అది నీకు తెలియదు ముచ్చట కానీ అది ఇక అది ఒకసారి మాట్లాడుకుందాం, వచ్చినాక మాట్లాడుకుందాం. అదంతా ప్లాన్ అది.
అక్క ఇది ఎక్కడ ఇది ఎక్కడ కథనే? కాదు మరి కాదు కాదే ఇప్పుడు బండి బండి సంజయ్ అన్న ఇవాళ మధ్యాహ్నం పోయి అమ్మవారిని కొట్టేస్తా, భాగ్యలక్ష్మి మీద కొట్టేస్తా ఇది అన్నాడు.
మరి ఎట్లుంటా అనుకున్నా రాజకీయం అంటే ఎట్లనే ఉంటుంది, ఉల్టా పల్టా ఉంటుంది అనుకుంటున్నా ఏంది? అవును అవును,
గత సప్రాసి దేవుని కొట్టేస్తా ఎవడన్నా?
ఏ అసలు మస్తు జరుగుతుంది. ఎన్ని ఎన్ని ఏళ్ళు ఇలా కొత్తగా చేస్తున్నా, ఇలా కొత్త ప్రమాణాలు చేస్తున్నా. మంచిగా ఉన్నారా స్వామి, నువ్వు ఏం తెలియనట్టే మాట్లాడుతున్నావు చూడు.
ఓర్నమ్మ అట్లా ఉంటా అదే కథ.
ఈ రాజకీయం అంటేనే ఇంక అట్లా ఉంటుంది తమ్మి. తిమి బమ్మి బమ్మిని తిమి. నాకు ఇంకో వేరే కాల్ వస్తుంది, అది వెయిటింగ్ వస్తుంది.
సరే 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 నేను కట్టచ్చలే చిట్టి పైసలు.
మళ్ళీ వేస్తుంది మళ్ళీ వేస్తా చిట్టి పైసలు అయితే కట్టరా.
చిట్టి సరే కట్టచ్చు కట్టచ్చలే.
అది అది అది
ఎప్పుడు వస్తావు మరి, ఎప్పుడు వస్తావు మళ్ళా?
తెలుసు, ఎలక్షన్ అయిపోయిందాక ఉండాలి, లేకపోతే మళ్ళా మాట వస్తుంది నాకు.
సరే
అన్నమ్మడే ఉంటా, సంజయ్ అన్నమ్మడే ఉంటా ఈ నాలుగైదు రోజులు.
సరే సరే మరి జాగ్రత్త.
సరే సరే మంచిది.